ఇప్పటికే telangana ముఖ్యమంత్రి revanth reddy ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కనుసన్నల్లో పనిచేస్తూ ఉన్నారని అక్కడ విపక్షాలు చాలా గట్టిగానే ఆరోపిస్తున్నాయి. మళ్ళా మొన్న అల్లు అర్జున్ అరెస్ట్ జరిగినప్పుడు కూడా ఈ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. chandrababu నాయుడు, revanth reddy వీళ్ళంతా కలిసి అల్లు అరవింద్ అల్లు అర్జున్ టార్గెట్ చేశారు అన్న ఆరోపణలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు telangana లో జరుగుతున్న గ్రూప్ టూ పరీక్షా పత్రాల్లో chandrababu నాయుడు, ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనేక ప్రశ్నలు అడగడం అన్నది ఇప్పుడు telangana వాదుల్లో తీవ్ర ఆగ్రహాన్ని తెప్పిస్తోంది. chandrababu నాయుడిని మెప్పించేందుకు, తన ఆంధ్ర మిత్రుల్ని మెప్పించేందుకు, తెలుగుదేశం పార్టీ మిత్రుల్ని మెప్పించేందుకు revanth reddy సర్కార్ ఇలా telangana ఉద్యమానికి సంబంధించి అడగాల్సిన ప్రశ్నాపత్రంలో ప్రశ్నల్ని ఆంధ్ర సంబంధించి, chandrababu నాయుడుకి సంబంధించి, ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రశ్నించారు అన్న విమర్శలు అయితే చాలా గట్టిగా చేస్తున్నాయి అక్కడ brs కావచ్చు, ఇతర విపక్షాలు కావచ్చు. కొన్ని ప్రశ్నలు చూస్తే chandrababu నాయుడు విజనరీని మళ్ళీ గుర్తు చేసేందుకు revanth reddy సర్కార్ పనిచే ప్రయత్నించింది అనే విమర్శలు కూడా వస్తున్నాయి. కొన్ని ప్రశ్నలు కూడా అలాగే ఉన్నాయి దాదాపుగా. కొన్ని ఎస్ఆర్ను అవునా కాదా అన్న ప్రశ్నలకు సంబంధించి chandrababu నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుని అక్కడ నీటిపారుదల ప్రాజెక్టుల్ని అభివృద్ధి చేశాడు, ఇది ఎస్ఆర్ నో అన్నది చెప్పాలి. ఇలాంటి ప్రశ్నలన్నీ అభ్యర్థుల పొలిటికల్ మోటివ్ని, పొలిటికల్ వాళ్ళ రాజకీయ భావజాలాన్ని తెలుసుకునేందుకు ఇలాంటి ప్రశ్నలు సంధించారు అన్న విమర్శల్ని కూడా ఇప్పుడు అభ్యర్థులు చేస్తున్నారు. ఈ గ్రూప్ టూకి సంబంధించి ఎగ్జామ్లో పాల్గొన్న అభ్యర్థులు. chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలనా వ్యవస్థపై విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ను తయారు చేసిన అంతర్జాతీయ సంస్థ ఏది? chandrababu నాయుడు ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ను తయారు చేస్తే ఆ చేసిన సంస్థ ఏది, అంతర్జాతీయ సంస్థ ఏంటని ఇప్పుడు మమ్మల్ని అడగాల్సిన అవసరం ఏంటి అన్నది మరో ప్రశ్న. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల తొమ్మిదిన ప్రత్యేక telangana కు మద్దతుగా tdp ప్రణబ్ ముఖర్జీ కమిటీకి లేఖ ఇచ్చింది. అంటే telangana కు తెలుగుదేశం పార్టీ కూడా అనుకూలమా అన్న ఒక అర్థం వచ్చేలాగా, గుర్తు చేసేలాగా ఈ ప్రశ్న ఉంది అన్న విమర్శ చేస్తున్నారు. ఏపీ ఏర్పాటు తర్వాత ఆంధ్రాలో తొమ్మిది, telangana లో రెండు పాలిటెక్నిక్ కాలేజీలు ఏర్పడాయి. ఆంధ్ర ఇంజనీరింగ్ ఇంజనీర్ అయిన నార్ల తాతారావు రామగుండం థర్మల్ ప్లాంట్ను ఎన్టీపీసీని అప్పగించడంలో కీలక పాత్ర పోశారు. మళ్ళీ నార్ల తాతారావుని ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. telugu thalli భావనను ప్రచారంలోనికి ప్రచారం చేయడంతో పాటు ట్యాంక్ బండ్ మీద ఆంధ్రుల విగ్రహాలను ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు telangana సమాజ సంస్కృతి సాంస్కృతిక పునాదులపై దాడి చేశారు అన్న ప్రశ్నను కూడా సంధించారు. దీన్ని కూడా అభ్యర్థుల వాళ్ళ మోటివ్ ఏంటి, వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉన్నాయని కనుక్కోవడానికి ఉపయోగించే ప్రశ్న అని కూడా విమర్శలు వస్తున్నాయి. tdp ఇక్కడ tdp తెలుగు తెలుగు గౌరవం, తెలుగు ఐక్యతను ప్రాచుర్యంలోనికి తీసుకువచ్చింది. తెలుగుదేశం వెనుకబడిన కులాలకు, యువ వర్గాలకు దగ్గరైంది. ఎస్ఆర్ నో. మరి ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? తెలుగుదేశం పార్టీ లేదు, తెలుగు గౌరవం, తెలుగు ఐక్యతను ప్రాచుర్యంలోనికి తీసుకురాలేదని చెప్పాలనా? తెలుగుదేశం పార్టీ వెనుకబడిన కులాలకు, యువ వర్గాలకు దగ్గర అయిందని చెప్పాలనా? అంటే ఇదంతా ఒక అభ్యర్థి తన ఆలోచన మీద ఆధారపడి ఉండే ప్రశ్నలు ఇవన్నీ. ఇంకా దారుణమైన ప్రశ్న ఏంటంటే రియల్ ఎస్టేట్ సంస్థల పేర్లు ఇచ్చి ఏ సంస్థ, ఏ కంపెనీ, ఏ వ్యక్తికి సంబంధించింది అని కూడా ప్రశ్నించారు. దాంట్లో చూస్తే Lanco progressive construction, Gayatri projects, Madhucon company అని ఇచ్చి మళ్ళీ వాళ్ళ పేర్లు కూడా ఇచ్చారు, ఆ కంపెనీల యజమానులు ఎవరని. లగడపాటి కావూరి సాంబశివరావు, టి సుబ్బిరామరెడ్డి, rayapati sambasiva rao, వీళ్ళ పేర్లు ఆ కంపెనీల పేర్లు ఇచ్చి జత చేయండి అని ఇచ్చేశారు. హైదరాబాద్లో andhrapradesh రియల్ ఎస్టేట్ కంపెనీలు వాటి యజమానుల్ని జతపరచండి అన్నది ఈ ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు అడగడం పైన ఇప్పుడు తెలంగాణలో మరి ముఖ్యంగా brs పార్టీ చాలా ప్రధానంగా revanth reddy సర్కార్ని టార్గెట్ చేస్తోంది. chandrababu నాయుడు, ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ప్రస్తావన తెచ్చి chandrababu నాయుడు విజన్ గురించి, ఆయన ఆదిలాబాద్ జిల్లాని దత్తత తీసుకున్నారని దాని గురించి ఇవన్నీ ఇప్పుడు గుర్తు చేయడంతో పాటు అభ్యర్థుల పొలిటికల్ ఉద్దేశాలు ఏంటి, వాళ్ళ ఐడియాలజీ ఏంటి, ఎవరికి అనుకూలంగా ఉంటారు అన్న కనిపెట్టేలాగా ఈ ప్రశ్నలు ఇచ్చారు. అంతేగాని వాస్తవిక మీద వాస్తవిక పరిస్థితి మీద ఆధారంగా ఈ ప్రశ్నలు ఇవ్వలేదు అన్న విమర్శన అయితే చేస్తున్నాయి. మరైతే ఇప్పుడు revanth reddy సర్కారు telangana ఉద్యమానికి సంబంధించిన ప్రశ్నాపత్రంలో ఆ ప్రశ్నల కంటే chandrababu నాయుడు విజన్ గురించి, ఈ రియల్ ఎస్టేట్ కంపెనీల యజమానులు ఎవరు అని కంపెనీల పేర్లు ఇచ్చి చేయడం, ఇవన్నీ మరి ఎందుకు ఉద్దేశంతో చేశారో చూడాలి మరి.